ఏం రాజకీయ స్వామి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, ఎక్కడ మొదలెట్టావో ఎవరికి తెలియదు, ఎక్కడికి వెళ్తుందో ఎవరికి అర్థం కాదు. కింద వాళ్ళని కొడితే పైవాడికి అర్థమయ్యే రాజకీయం వేరు, కానీ పైవాడిని కొడితే కిందవాడు నోరు మూసుకునే రాజకీయం వేరు. పార్టీకి ఏం జరుగుతుందో తెలియదు, కానీ 11 సీట్ల పార్టీలో నక్కలన్నీ నోరు మూసుకున్నాయి. తోక జోడించే తోడేళ్ళన్నీ తమ గొంతుల్లో దాంకున్నాయి. 30 సంవత్సరాలు మేమే విరవీగిన రెండు రాష్ట్రాల నాయకులు రాజకీయ స్థాపితానికి పరిమితమయ్యే పనిలో ఉన్నాయి. నాయకత్వాన్ని అణచివేసే రాజకీయం జగన్ది అయితే, హాని చేసే రాజకీయాన్ని భూస్థాపితం చేయడం నీ లెక్క. నీ లెక్కలు తెలియక బుర్రలు పట్టుకున్నారు. నీ ఆలోచనలన్నీ అందుకోలేక ఒకడి మీద ఒకడు సాకులు చెప్పుకుంటా ఉన్నాడు. ఎత్తుకు పై ఎత్తులు వేసే చదరంగంలో కూడా ఇంత టైట్ ఫైట్ ఉండదేమోరా నాయన అంటున్నారండి. ఈ విషయంలో పులివెందుల రాజకీయ విషయంలో మరి ఏపీ ప్రజలు కామెంట్ ఏదో విందాం.